ఈ మృత్యుంజయ మంత్రం రోజు ఉదయం 108 సార్లు, సాయంత్రం ప్రదోష కాలంలో అంటే 5:30 6:30 మధ్యలో 108 సార్లు చదువుకుంటే ఏ రోగాలు రావు, సర్వసుఖాలు లభిస్తాయి. ఈ మహామృత్యుంజయ మంత్రాన్ని మార్కండేయ మహర్షి చంద్రుడు ఒకప్పుడు వాళ్ళ మామగారైన దక్షుడితో శాపం పొందాడు. అప్పుడు ఆయన వికార రూపంలో ఉండిపోయాడు. అప్పుడు ఈ మంత్రం ధ్యానం చేసుకుని ఆయన మళ్ళీ మళ్ళీ మంచి రూపం పొందాడు. పురాణాల్లో మూడుకి ప్రత్యేక ప్రాధాన్యత ఉంది. అదేంటంటే శివుడు త్రిగుణాకారుడు, త్రినేత్రుడు, త్రికాలాధిపతి, త్రిలోక రక్షకుడు, త్రిశూలధారుడు, త్రిపురాసుర సంహారం చేసిన మహానాయకుడు. ఆయన త్రిజన్మ పాప సంహారి కూడా, త్రికాల అధిపతి. ఆయన్ని ధ్యానించి పూజించడం వల్ల అన్నిటి నుంచి మనం బయటపడవచ్చు. ఈ మంత్రం జపించుకోండి, రోగాలు రావు, సంపదలు వస్తాయి, చాలా మంచిది.